అందరికీ శుభ శుభోదయం. తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనేటువంటి కార్యక్రమానికి పద్యం అంటే ఇష్టపడే ప్రతి ఒక్కరికి కూడా శుభ స్వాగతం. నిత్య జీవన మార్గం మన వేమన పద్యం అనేటువంటి ఈ కార్యక్రమంలో విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన మన ప్రజాకవి శ్రీ వేమన గారి పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు చూద్దాం, తెలుసుకుందాం, నేర్చుకుందాం. ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. మనసులోని ముక్తి మరి ఒక చోటను వెదుకబోవువాడు వెర్రివాడు, గొర్రె సంకబెట్టి గొల్ల వెతికినట్టు విశ్వదాభిరామ వినురవేమ. మనసులోని ముక్తి మరి ఒక చోటను వెదుకబోవువాడు వెర్రివాడు, గొర్రె చంకబెట్టి గొల్ల వెదికినట్టు విశ్వదాభిరామ వినురవేమ. మనసులోని ముక్తి మరి ఒక చోటను వెదుకబోవువాడు వెర్రివాడు, గొర్రె చంకబెట్టి గొల్ల వెదికినట్లు విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. గొర్రె పిల్లను సంకలో పెట్టుకుని గొల్లవాడు వెతికినట్లుగా మోక్షం కోసం వెర్రివాని వలె మనసు ఆవతల మనిషి వెతుకుతున్నాడు అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యాన్ని మరికొద్దిగా విశ్లేషించుకుందాం. పుట్టిన ప్రతి మనిషి జీవితంలో బాల్య, యవ్వన, కౌమార దశలను దాటిన తర్వాత వృద్ధాప్య దశలోకి వచ్చాక భగవంతుని మీద దృష్టి సారిస్తాడు. అప్పటి వరకు జీవితంలో తన కోసం, తన వారి కోసం తాపత్రయపడిన అతను జీవితపు చరమ దశలో ముక్తి కోసం ప్రయత్నాలు ప్రారంభిస్తాడు. ఆ ప్రయత్నంలో భాగంగా ఒక రోజులో ఎక్కువ భాగాన్ని భగవంతుని ధ్యానంలోనే గడపడానికి ప్రయత్నం చేస్తాడు. అతనిలో భక్తి తీవ్రత ఎక్కువ అయ్యే కొద్దీ కూడా మోక్ష మార్గాన్ని ఎలా పొందాలి అనే ఆలోచన పెరిగిపోతూ ఉంటుంది. అప్పుడు అతను తనకు ముక్తి మార్గాన్ని చూపించేటువంటి ఒక గురువు కోసం వెతుకుతాడు. సమాజంలో ఈనాడు రకరకాల గురువులు మనకి దొరుకుతూ ఉన్నారు. ఆ గురువులలో తనకు నచ్చిన ఒక గురువుగారు చెప్పిన మార్గాన్ని అనుసరిస్తూ భగవంతుడు తనకు ఎప్పుడు ఎక్కడ ఎలా కటాక్షిస్తాడో లేదా ఎలా కరుణిస్తాడో అని ఆలోచిస్తాడే తప్ప తాను ఏ భగవంతుని కోసమై ఆరాటపడి ఆరాధిస్తున్నాడో ఆయన తన మనసులోనే ఉన్నాడని తెలుసుకోలేక ఎన్నెన్నో మార్గాలు అనుసరిస్తాడు, అన్వేషిస్తూనే ఉంటాడు. ఈ విషయాన్ని శ్రీ వేమన గొర్రెలు కాసుకునేటువంటి గొర్రెపిల్లవాడు చంకలో గొర్రెపిల్లను పెట్టుకుని, అరే నా గొర్రెపిల్ల ఎక్కడ తప్పిపోయింది అని అన్ని చోట్ల వెతికే విధానంతో పోల్చారు. పూర్వకాల మునులు అడవిలోకి వెళ్ళి తపస్సు చేసుకునేవారు. తపస్సు చేసుకోవడం అంటే ధ్యానంలోకి వెళ్ళిపోవడం. ధ్యానంలోకి వెళ్ళడం అంటే తన మనసులో ఉన్నటువంటి భగవంతుని మీద దృష్టిని కేంద్రీకరించి ఏకాగ్రతతో ఆయనని అన్వేషించడం. అందుకే మన పెద్దలు అన్నారు, సాధన ఉంటే సమకూరు ధరలోనా అని. అటువంటి సాధన చేసిన ప్రతివారు తప్పనిసరిగా ఆ భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రులై పరమపదాన్ని పొందుతారు. కాబట్టి మనలో ఉన్న భగవంతుని వదిలేసుకుని ఎక్కడెక్కడో ఆ భగవంతుని కోసం అన్వేషణ చేయడం అనేటువంటిది మూర్ఖత్వమే అవుతుంది కదా. ఉండమ్మా బొట్టు పెడతా అనే చలనచిత్రంలో ఒక సినీ కవి తన పాటలో ఇలా చెప్పాడు. అడుగడుగున గుడి ఉంది, అందరిలో గుడి ఉంది, అడుగడుగున గుడి ఉంది, అందరిలో గుడి ఉంది, ఆ గుడిలో దీపముంది, అది ఏ దైవం, అడుగడుగున గుడి ఉంది, అందరిలో గుడి ఉంది. ఈ పాటలోని భావాన్ని గ్రహించి యథావిధిగా యథాతథంగా మనం అనుసరిస్తే తప్పనిసరిగా మనం అనుకున్న మార్గంలో ప్రయాణించి మన లక్ష్యాన్ని మనం చేరుకోగలం. ఇక ఈ కార్యక్రమం ముగించబోయే ముందుగా ఈ పద్యము భావము మరొక్కసారి మీకోసం. మనసులోని ముక్తి మరి ఒక చోటను వెదుకబోవువాడు వెర్రివాడు, గొర్రె చంకబెట్టి గొల్ల వెతికిన ఎట్లు విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. గొర్రె పిల్లను చంకలో పెట్టుకుని గొల్లవాడు వెతికినట్లుగా మోక్షం కోసం వెర్రివాని వలె తన మనసుకు అవతల మనిషి ఆ భగవంతుని అన్వేషిస్తున్నాడు. అది సరి అయిన పద్ధతి కాదు అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యం కనుక మీకు నచ్చినట్లయితే తప్పు ఈ వీడియో కింద మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరొక మంచి ఆణిముత్యం లాంటి వేమన గారి పద్యంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.